చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. మీవేనా పెద్దప్ప? ఏం చెప్తాండవునా జత?
జత ఇరవై ఎనిమిది వేలతో చెప్తాను.
జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
పద్దెనిమిది పంతొమ్మిది కేజీలు రావచ్చు.
పద్దెనిమిది నుండి పంతొమ్మిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పోతులు అయితే చాలా భారీగా ఉన్నాయి, పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. మీవేనా? ఏం చెప్తున్నావునా జత?
ఒకటి
ఒకటి ఏం చెప్తాండవా?
పదిన్నర వెయ్యి చెప్తాను.
పదిన్నర వెయ్యి. తల పదిన్నర వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఎన్ని కేలు? పన్నెండు కేలు, పదమూడు కేలు,
పన్నెండు నుండి పదమూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి టోటల్?
పంతొమ్మిది.
పంతొమ్మిది ఉన్నాయంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. చాలా బాగున్నాయి ఇక్కడ. ఇరవై మూడున్నరతో చెప్పినావా? ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవే? ఇరవై ఒకటి ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇదే? పదమూడు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి. జత జత పదిహేడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవి?
తొమ్మిది.
తొమ్మిది ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ భారీగా ఉన్నాయి. ఏం చెప్తాడవనా జత? జత ఏం చెప్తాడవా?
జత పదహైదు వేలు చెప్తాండ.
జత పదహైదు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
పదమూడు.
పదమూడు ఉన్నాయా? పదమూడు ఉన్నాయంట ఫ్రెండ్స్. మూడు అరవై రెండా? అరవై రెండు వేలు చెప్తున్నారు చూడండి మూడు. ఫ్రెండ్స్ ఇక్కడ మేకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తాడవునా జత?
నా ముప్పై వేలతో చెప్తాడా?
జత ముప్పై వేలు చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయినా టోటల్? ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవే? పదకొండు ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి భారీగా వచ్చినాయి చూడండి. ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు.
మీకు కావాలమ్మా?
చూడండి ఇక్కడ గొర్రెలు కూడా భారీ సంఖ్యలోనే వచ్చినాయి. పొట్టేళ్ళు కూడా భారీగానే వచ్చినాయి. పన్నెండు ఉన్నాయి టోటల్, పన్నెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
కేజీలో ఎన్ని కేజీలు వస్తాను ఒకటి?
పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పోతులు కూడా భారీగానే వచ్చినాయి ఈ వారము చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా? ఎన్ని ఉన్నాయి ఇవి? జతేనా? చూడండి ఫ్రెండ్స్ జత ఉన్నాయంట. చెప్తాండవునా జత? జత ఏం చెప్తాండవు అంటే
ఒకటి పదకొండు వేలతో చెప్తాను.
ఒకటా? ఒకటి పదకొండు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. తల పదకొండు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జీవాలు అయితే భారీగా వచ్చినాయి శుక్రవారము సంతకి. జత ఏం చెప్తాండవు అంటే
అలా అయిపోతే వచ్చి పంతొమ్మిది వేలు చెప్తాను.
ఈ పోత వచ్చి పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అవినా మీ దగ్గర ఉన్నాయి చూడు, అవి
ఇవి వచ్చి ఇవి ఇరవై ఒకటి జత,
ఇరవై ఒకటి జత చెప్తున్నారు.
ఇది పన్నెండున్నర చెప్తా ఉన్నా. ఇది
అవి పన్నెండున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇది పెద్దవే పెద్దవే
అది వచ్చా వస్తుంది నా ఇరవై ఒకటి ఇరవై రెండు, అది
ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పొటేళ్ళు కూడా భారీగా వచ్చినాయి, గొర్రెలు కూడా భారీ సైజులో అయితే వచ్చినాయి చూడండి.
ఏం
ఇక్కడ జుడిపి కూడా వచ్చింది
లేవు, పంపిస్తాను.
చూడండి. ఏం చెప్తాండవునా జత?
జత ఇరవై నాలుగు వేలు చెప్తాను.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్లో?
టోటల్ పదహైదు ఉన్నాయి కొట్టాలు.
పదహైదు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పదహైదు కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం చెప్తాడు అబ్బా జత?
ఇవి ఎనిమిది వందలు చెప్తాను జత.
జత ఎనిమిదిన్నర చెప్తా. జత ఎనిమిదిన్నర, ఒకటి ఎనిమిదిన్నర చెప్తాండవనా?
ఒకటి ఏడు ఆరునూరు ఏడున్నర తీస్తాము.
ఓకే, ఎన్ని కే ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవే?
ఇవి అన్ని టోటల్ అవి ఇరవై ఒకటి.
ఆహా, ఇరవై ఒకటి. ఓకే, ఎన్ని కేజీలు రావచ్చు ఒక అందాజు?
ఇవి పన్నెండు కే పదకొండు కేలు వస్తాయి.
పదకొండు నుండి పన్నెండు కేజీలు రావచ్చు. ఇక్కడ మేకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందామా.
జత ఇరవై నాలుగు వేలు.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవి?
పదహారు
పదహారు ఉన్నాయి. మొత్తం పోతులే కదా ఇవి?
మొత్తం పోతులే.
మొత్తం పోతులే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదహారు పదహైదు.
పదహైదు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులు అయితే చాలా భారీగా అయితే వచ్చినాయి ఇక్కడ. ఇక్కడ చూడండి. అవునా జత? జత ముప్పై వేల? జత ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయినా ఇవే? నలభై పోతులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఇరవై కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు. చాలా హెవీగా అయితే వచ్చినాయి చూడండి. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. మొత్తం మొత్తం పోతులే కదా ఇవి?
మొత్తం పోతుంది.
మొత్తం పోతులే. మంచి సైజులు అయితే రావడం జరిగింది ఇక్కడ చూడండి. చూడండి ఫ్రెండ్స్, జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. టోటల్ అరవై ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి, హెవీగా వచ్చినాయి. రెండు అన్నవే, పోతులు అన్నవే, ఇటువైపు జుడిపి పొటేలు కూడా అన్నవే. వారం వారం కూడా వస్తారు. అదేవిధంగా కదిరి సంతకు కూడా వస్తారు ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్గా అయితే రావడం జరిగింది. ఇక్కడ పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. పెద్దప్ప ఏం చెప్తాడావప్ప? ఏం చెప్తాడావా?
యాదా
జత ఏం చెప్తాంటారు అంటే?
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నాను.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవి?
తొమ్మిది.
తొమ్మిది ఉన్నాయా? తొమ్మిది ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? చెప్ పదహైదు నుండి ఇరవై కేజీలు వచ్చేటివి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో చూడండి.
ఇది ఒకటి
ఇది ఒకటే.
కోతులు అయితే భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకున్నా. పెద్దప్ప మీవేనా? మీవేనా? జత ఏం చెప్తున్నావునా?
ముప్పై రెండు.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప? ఒకటి
వస్తాయి ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. టోటల్ ఎన్ని ఉన్నాయిపా?
ఇరవై ఎనిమిది.
టోటల్ ఇరవై ఎనిమిది జీవాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా భారీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, మేకలు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. కట్టకట్టే ఉంది ఇక్కడ. ఏం చెప్తాడు అవునా జత? మీదేనా? మీదేనా? ఏం చెప్తాడు పా అంటే?
జత పద్నాలుగు వేలు చెప్తాండప్ప.
జత పద్నాలుగు వేలు చెప్తున్నారు. పిల్లలు కూడా ఉన్నాయి కదా నా దీంట్లో?
పిల్లలు ఏడేసి ఐదేసి వెళ్తా, పెద్ద మేకలు పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు ఎన్ని ఉన్నాయి నా టోటల్?
నలభై.
నలభై ఉన్నాయా? ఆ పిల్లలు ఎన్ని నెలలు ఉంటాయి అవి?
ఇవే మూడు నెలలు ఇవి.
మూడు నెలలు ఉంటాయా? ఓకే, అంతే. నలభై ఉన్నాయంట. టోటల్ నలభై ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ముందరకు వెళ్ళాలి, ముందర కూడా ఉంది సంత. వాటిని మొత్తం కవర్ చేసేకైతే ప్రయత్నం చేద్దాము. చూడండి మేకలు కూడా భారీ సంఖ్యలో వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి.
కాదు, ఇవా పంతొమ్మిది వేలు చెప్తాను. జత
పంతొమ్మిది వేలు జత పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని? నాలుగు ఉన్నాయనా?
నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జీవాలు అయితే భారీగా వచ్చినాయి. పోతులే ఎక్కువగా కనిపిస్తున్నాయి చూడండి.
జత ఇరవై ఆరు వేలు చెప్తాను.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి పోతులు అయితే భారీగా వచ్చి
ఇరవై ఎనిమిది వేలు చెప్తా ఉంటే ఇరవై ఆరే చెప్పిండు అప్పు.
ఇరవై ఎనిమిది చెప్తున్నారు, ఇప్పుడైతే ఇరవై ఆరుకే చెప్తున్నారంట. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
వస్తాయి. ఇరవై కేజీలు తూకమా?
ఇరవై ఇరవై కేజీల వరకు
ఇరవై కేజీలు యాభై కూడా ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై ఇక్కడ పొటేళ్ళు ఉన్నాయి. నా పెద్దప్ప మీవేనవి? ఏం చెప్తాడో పెద్దప్ప జత?
అన్నీ చెప్తాను తొమ్మిదిన్నరతో.
తొమ్మిదిన్నరతో
అంతే.
పంతొమ్మిది ఉన్నాయా పెద్దప్ప? పంతొమ్మిది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? పన్నెండు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చేలూరు సంతలో అయితే జీవాల సందడి అయితే బ్రహ్మాండంగా ఉంది చూడండి. ఈ ఈ వారం అయితే జీవాలు భారీ సంఖ్యలోనే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ పొట్టేళ్ళు కూడా ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకున్నాం. నా ఏం చెప్తాడావునా జత?
జత
జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్? ఎనిమిది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదిహేడు పద్దెనిమిది.
పదిహేడు పద్దెనిమిది, పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఉన్నాయి. ఇటు ధరలు అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తున్నారప్పా పిల్లలు?
ఇవన్నీ చెప్పు.
పిల్లలు ఏడన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్ ఇవి?
ఇవా నాలుగు ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
తప్ప ఇవన్నీ నెలలు, ఆరు నెలలు, ఆరు నెలలు.
ఆరు నెలలు. ఆరు నెలల పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. ఓకే పా. ఏం చేస్తాడవునా జత? ఇరవై తొమ్మిదా? ముప్పై తొమ్మిది. ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి అవి?
ముప్పై కేజీలు వస్తాను. ఒక ఇరవై ఐదు ముప్పై ఐదులో వస్తాను.
ఇరవై నుండి ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడు జత? జత ఏం చెప్తాడవునా?
పదహారు చెప్తున్నా, పదహారున్నర.
పదహారున్నర.
ఒకటి
ఒక్కొక్కటి పదహారున్నర, ఒక్కొక్కటి పదహారున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
చోట్ల ఎనిమిది అవి తీసేసి ఆరు ఉన్నాయి పెద్దవి.
పెద్దవి ఆరు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
మీకే మీకు తెలియదు. ఇరవై రెండు ఇరవై మూడు.
ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై రెండు నుండి ఇరవై మూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడో పెద్దప్ప? ఏం చెప్తాడావు పొట్టేలు? పొట్టేలు పొట్టేలు
పదహైదు వేలు చెప్తానంట.
పొట్టేలు పదహైదు వేలు, పదహైదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప పొట్టేలు ఇది?
ఇరవై కేజీలు పైన.
ఇరవై కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పెద్దప్ప
ఇదే ఇరవై వేలు చెప్తున్నాను.
జత ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు ఉన్నాయి. పోతులే కదా పెద్దప్ప? నాలుగు నాలుగు పోతులే ఫ్రెండ్స్. ఈ వారం పొట్టేళ్ళు కన్నా మేము మేకలు కూడా భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి,
ఇరవై మూడు
జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే?
పదహారు.
పదహారు ఉన్నాయంట ఫ్రెండ్స్. అన్నీ భారీగా ఉన్నాయి. అన్నీ పోతులే కదనా? మొత్తం పోతులే. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. కూడా ఉన్నాయి చూడండి. ఈ వారం అయితే పోతులు కూడా భారీ సంఖ్యలో అయితే రావడం జరిగింది. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము. నా మీవేనా? ఏం చెప్తా నా జత?
పంతొమ్మిది వేలు చెప్పినా.
జత పంతొమ్మిది వేలు. ఎన్ని ఉన్నాయి నా టోటల్ ఇవి?
పదమూడు ఉన్నాయన్నా.
టోటల్ పదమూడు జీవాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. మొత్తం పోతులేనా ఇవి?
మేకలనా?
మేకలు మొత్తం మేకలే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్దెనిమిది కేలు రావాలన్నా.
పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి మేకలు, ఒక కట్టు ఉంది. ఇక్కడ మేకలు ఉన్నాయి, ఒక కట్టు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. జత ఏం చెప్తాడావా? జత పంతొమ్మిది వేలు చెప్ పంతొమ్మిది వేలు చెప్తున్నా. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే? ఎన్ని ఉన్నాయి టోటల్?
ఇరవై పదహైదు ఉంటుందా?
పదహైదా?
పదహైదు
ఎన్ని? పదహైదు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చెప్తాడవునా జత?
అవుతున్నాయి వాళ్ళకి పద్నాలుగున్నర చెప్పిన.
జత పద్నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్ ఇవి?
నలభై
నలభై పిల్లలు ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చినవి?
ఆరు నెలలు.
ఆరు నెలలు. ఆరు నెలలు పిల్లలు చూడండి ఫ్రెండ్స్. జత ఏం చెప్తాడవు అంటే
పదమూడున్నర చెప్తా ఉన్నా ఒకటి.
ఒక్కోటి పదమూడున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులు ఇవే?
అన్ని పోతున్నాయి.
అన్ని పోతులే. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
ఐదు ఉన్నాయి.
టోటల్ ఐదు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
మన గట్ల తక్కువ.
పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. జత
ఇరవై తొమ్మిది వేలు చెప్పిన.
ఇరవై తొమ్మిది వేలు. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప?
ఇరవై ఆరు ఇరవై ఐదు ఐదు
ఇరవై ఇరవై ఐదు కేజీలు వస్తాయా?
ఇరవై ఐదు కేజీలు కోటి కేజీలా పద్దెనిమిది పదిహేడు వస్తాయి.
పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవి?
ఇరవై
ఇరవై ఉన్నాయండి ఫ్రెండ్స్. ఓకే. జత జత పదహైదు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి టోటల్ ఇవి?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి ఇవి? చూడండి ఫ్రెండ్స్, ఆరు నుండి ఏడు నెలలు ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ గొర్రెలు కూడా భారీ సంఖ్యలో వచ్చినాయి, పొటేళ్ళు కూడా భారీగానే ఉన్నాయి. ఏం చెప్తాడో పెద్దప్ప జత?
జత వచ్చి ముప్పై నాలుగు వేలు చెప్తాను.
జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవి?
ముప్పై
ఎన్ని ఉంటాయి?
ముప్పై
ముప్పై ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి ఇవి?
వస్తా ఇరవై ఐదు మధ్య.
ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి పొటేళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి ముచ్చటగా ఉంది ఇది.
ముచ్చటగా ఉందబ్బా.
చూడండి. ఏం చెప్తాడావునా రేటా?
రేటు పదివేలు చెప్పినాం.
ఏం చెప్తాడావునా? పదివేలు చెప్తాడావా? ఎన్ని కేజీలు రావచ్చు అది?
పదివేలు చెప్పినాము, తొమ్మిది వేలు అమ్మేనమ్మా.
తొమ్మిది వేలకు అమ్మేసినారా? ఎన్ని ఎన్ని కేజీలు రావచ్చు అది?
అమ్మేనాం.
అది పన్నెండు కేలు రావచ్చు.
పన్నెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఏనని తీసుకుందామా? ఏం చెప్తాడావులా?
జత ఇరవై రెండు వేలు చెప్తాను.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇవా మా పద పద్నాలుగు కేలు.
పద్నాలుగు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే మీరు వారం వారం వస్తారా? ఇదే ఫస్టా?
ఈ వారం వారం వస్తాం.
వారం వారం వస్తారు. మీరు మేపేదే? అంటే మొత్తం ఆరు బయట సాగేటువంటి ఫ్రెండ్స్. లైవ్ వెయిట్ అయితే ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మాంసం పరంగా
ఓ పద్నాలుగు
మా మాంసం పరంగా పద్నాలుగు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి, మొత్తం పోతులే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తాడో పెద్దప్ప రేటు? జత ఏం చెప్తాడవా?
పన్నెండు వేలు చెప్తా ఉన్నాను. ఒంటి ఒంటిది
తల పన్నెండు వేలా? తల పన్నెండు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే?
పది పది
పది ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
కిలో అందాస్ మనకి ఎట్లా తెలుసా?
పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక జత పొటేళ్ళు ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడవునా జత?
జత ముప్పై రెండు వేలు చెప్తాను.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
ఒకటి పదహైదు పదహారు కేజీలు వస్తుంది.
పదహైదు నుండి పదహారు కేజీలు, పదహైదు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జత ఏం చెప్తాడవునా?
జత రెండు వేలు చెప్పినన్నా.
జత ఏం చెప్తాడవునా?
జత ఐదు ఆరు వేలు చెప్తానన్నా.
జత ఆరు వేలు చెప్తాడవునా? ఎన్ని ఉన్నాయి నాటు?
మా ఫోన్ నెంబర్ ఇవి నాలుగు ఉన్నాయి నా గొర్రెలు.
ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇవి పన్నెండు కేజీలు వస్తాయినా.
పన్నెండు కేజీలు వస్తాయా?
పన్నెండు కేజీలతో వస్తాయి.
అంటే మీరు వారం వారం వస్తారు కదా
వారం వారం సెలవు కోసం మా ఫోన్ రవి.
రవి? అంటే మీరు కదిరికి కూడా వస్తారు కదా?
కదిరి గోరంట్ల అంతా వస్తాం నా పేరేసంద్రం అంతా.
పేరాసందరు కూడా వస్తారా? ఓకేనా.